ఇప్పుడు గురువులు సెలవిచ్చినట్టుగా ఈ అద్వైత తత్వం ఎంతో ఉత్కృష్టమైనది, శృతి ప్రతిపాదితమైనది. అయితే ఈ మధ్యనే పుట్టుకొచ్చిన కొన్ని గుంపులు ఈ అద్వైత తత్వాన్ని సరిగ్గా అర్థం చేసుకోక దీన్ని నిందిస్తున్నారు, కొంతమంది తెలియక. ఆ నిందల్లో భాగంగా చాలామందికి వచ్చిన సందేహం ఏంటంటే, ఒక పురాణ వాక్యాన్ని వాళ్ళు ఉటంకిస్తున్నారు. పద్మపురాణంలో ఒక దగ్గర శివుడు మాయావాదం అసచ్ఛాస్త్రం ప్రచ్ఛన్నం బౌద్ధముచ్యతే అని చెప్పి అన్నాడు. అంటే వాళ్ళ ప్రకారం దీని అర్థం ఏమిటంటే, శివుడు అంటున్నాడు, నేను మాయావాదమైన అద్వైతాన్ని చెప్తాను, అది చాలా తప్పుడు శాస్త్రము అని శివుడే చెప్పాడు అని చెప్పి వాళ్ళు వేరే వాళ్ళు అద్వైతాన్ని ఆక్షేపించే వాళ్ళు, దాని తత్వం తెలియక ఆక్షేపించే వాళ్ళు అంటూ ఉంటారు. అయితే ఇప్పుడు వినంగానే కొంతమందికి కొంత సంభ్రమం కలగచ్చు, ఇప్పుడు ఏంటి పురాణాల్లోనే వేదవ్యాస మహర్షి ఇట్లా అన్నారా అని. ఇప్పుడు దాన్ని సరిగ్గా అర్థం చేసుకోవడం ఎలాగా?
అంటే ఇక్కడ సమస్త ఉపనిషత్తుల్లోనూ పురాణ ఇతిహాసాదుల్లోనూ అన్నిటిలోనూ ఎన్ని విషయాల్ని చెప్పినా కూడా చివరికి ఈ విషయాలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి ముగుస్తున్నాయి అనేదాన్ని గనక మనం విచారణ చేస్తే చివరికి ఇవన్నీ కూడా వెళ్ళి ఆగేది ఎక్కడా అనంటే అద్వైత తత్వంలోనే. ఈ వాక్యం గురించి తర్వాత చూద్దాం. ముందు ఈ మాయావాదం అసత్శాస్త్రం అనేదాన్ని తర్వాత ఆలోచిద్దాం. ముందుగా అసలు మనం అన్నిటినీ చూసినప్పుడు, అన్నిటినీ చక్కగా విచారణ చేసి స్పష్టంగా అన్నిటినీ చూసినప్పుడు ఇవన్నీ కూడా వెళ్ళి ఆగేది ఎక్కడా అనంటే అద్వైత తత్వంలో. అద్వైత తత్వంలోనే ఇవన్నీ కూడా వెళ్ళి ముగుస్తాయి. కాబట్టి ఈ అద్వైత తత్వమే పరమార్థ తత్వం. సమస్త శృతి స్మృతి పురాణ ఇతిహాసాదులన్నిట్లోనూ కూడా ప్రతిపాదితమైనటువంటి అంతతః పారమార్థికంగా ప్రతిపాదితమైనటువంటి విషయం అనంటే అద్వైతమే, అందులో ఏమాత్రం సందేహం లేదు. ఇప్పుడు మనకు వచ్చేటటువంటి ప్రశ్న ఏమిటి అని అంటే, మరి అలాగైతే అద్వైత తత్వం అన్నింటిలోనూ చెప్పబడింది అని కనుక చెప్పేటైతే ఈ వాక్యం ఎలాగా? ఈ వాక్యంలో స్వయంగా ఈ అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో ఇది అసత్శాస్త్రం అని చెబుతున్నారు అని అక్కడ ఈ ప్రశ్న అనేది వస్తుంది. కానీ ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే, ఇక్కడ ఏమన్నారు? మాయావాదం అసచ్ఛాస్త్రం ప్రచ్ఛన్నం బౌద్ధముచ్యతే అని అన్నారు. అంటే దాని అర్థం ఏమిటి? అసచ్ఛాస్త్రమైనటువంటి మాయావాదం ఏదైతే ఉందో అది ప్రచ్ఛన్న బౌద్ధ మతం అని అన్నారు. అంటే బౌద్ధ మతం వలె మనకి ఇది అప్రామాణికము. బౌద్ధులు చెప్పిన బౌద్ధ మతం అంటే ఏమిటి? చాలామందికి బౌద్ధ మతం అనగానే ఏదో శాంతి అహింస ఇవన్నీ గుర్తుకొస్తాయి. అవన్నీ కూడా అసలుగా బౌద్ధ మతం అనేది అది కాదు. శాంతి అహింస వాటిని కూడా మన శాస్త్రంలోనే ఉంది, మన ఉపనిషత్తుల్లోనే ఉంది, వీటిల్లోనే ఉంది. కాబట్టి అక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం. బౌద్ధ మతం అంటే ఏమిటి? సర్వం క్షణికం అనేటటువంటి ఆ క్షణికత్వవాదం, శూన్యవాదం, అంటే ఇదంతా కూడా శూన్యం, ఇదంతా కూడా క్షణికం అనేటటువంటి సిద్ధాంతాల్ని బౌద్ధ మతంలో చెప్పారు. కాబట్టి బౌద్ధ మతం అంటే అది.
ఈ అహింస అనేవన్నీ కూడా అవి వేరు, అవి బౌద్ధ మతంలో ఒక భాగం మాత్రమే. కానీ బౌద్ధ మతంలోనూ చివరిగా చెప్పినటువంటి తత్వం ఏమిటి అని అంటే సర్వం శూన్యం సర్వం క్షణికం అనేటటువంటి తత్వాలను అక్కడ 2-4 మతాలు ఉన్నాయి. అక్కడ మళ్ళీ బౌద్ధ మతంలోనూ 4 మతాలు ఉన్నాయి. వాటిల్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చెప్పారు అది. కాబట్టి అది అయితే సర్వం ఇదంతా కూడా క్షణికం అంటే క్షణక్షణానికి ఇదంతా కూడా మారుతూ ఉంటుంది ప్రపంచం. ఇప్పుడంతా మనం ఏదైతే చూస్తున్నామో ఇదంతా కూడా క్షణక్షణానికి మారుతూ ఉంటుంది, అథవా ఇదంతా అసలు ఏమీ లేనే లేదు, ఇదంతా శూన్యం అని కూడా చెప్తూ ఉంటారు. అవన్నీ కూడా యుక్తులకి వీటన్నిటికి కూడా విరుద్ధంగా ఉంటాయి ఆ తత్వాలన్నీ కూడా. కాబట్టి బౌద్ధ మతాన్ని ఖండించడం అంటే ఈ విషయాల్ని ఖండించడం అని దాని యొక్క అర్థం, అంతే తప్ప అక్కడ చెప్పినటువంటి శాంతి అహింస ఇత్యాదుల్ని ఖండించడం అని కాదు. వాస్తవంగా ఇంకో విషయం ఏమిటంటే ఈ శాంతి అహింస అనేదాన్ని వాళ్ళు చెప్పక్కర్లేదు, బౌద్ధ మతం చెప్పాల్సిన పని లేదు, అది మన శాస్త్రమే మనకి చెప్తోంది. కాబట్టి ఇక్కడి నుంచే వాళ్ళు తీసుకున్నారు ఆ విషయాల్ని, వాళ్ళు తీసుకొని వాళ్ళ బౌద్ధ మతం అనే దాంట్లో వీటన్నిటిని కూడా ఇక్కడ చెప్పిన విషయాల్ని కలుపుకొని ఈ క్షణికత్వం ఇత్యాది సిద్ధాంతాలని ప్రతిపాదన చేశారు. కాబట్టి ఇక్కడ ఈ అంటే అసత్శాస్త్రమైనటువంటి మాయావాదం అనేది ఏదైతే ఉందో అది బౌద్ధ మతం వల్లే మనకి అప్రామాణికము, యుక్తి విరుద్ధము అని ఆ మాట యొక్క అర్థం. అక్కడ ఏమన్నారు, కేవలం మాయావాదం అనేది ప్రచ్ఛన్న బౌద్ధ మతం అని అనలేదు, అసత్శాస్త్రం మాయావాదం ప్రచ్ఛన్నం బౌద్ధ మతం అని అన్నారు. అంటే అక్కడికి ఏమైంది, అసలు మాయావాదం అంటే ఏమిటి అని అంటే మాయ మూలకంగా ఈ సమస్త ప్రపంచం అనేది ఉన్నది అని చెప్పేటటువంటిది, అంటే మాయా సంబంధంతో ఈ ప్రపంచం అంతా కూడా వచ్చింది అని చెప్పేటటువంటి శాస్త్రం ఏదైతే ఉందో దాన్ని మాయావాదము అని అంటారు. ఈ మాయావాదం అనేది రెండు రకాలు, సచ్శాస్త్రం అసత్శాస్త్రం. అంటే ఏమిటి, మాయనే ఈ ప్రపంచానికి కారణంగా చెప్పేటటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు రకాలుగా ఉన్నారు. ఏమిటి అనంటే మాయనే ప్రపంచానికి మూలంగా చెబుతూ యుక్తి విరుద్ధంగా చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది, మాయనే ప్రపంచానికి కారణంగా చెబుతూ యుక్తి సమ్మతంగా అంటే శృతి సమ్మతంగా చెప్పేటటువంటి వాళ్ళు కొంతమంది అని ఈ రకంగా రెండు రకాల పక్షాలు ఉన్నాయి దీంట్లో, ఈ మాయావాదం అనేటటువంటి దాంట్లో. కాబట్టి ఈ రెండిటిలో మాయావాదం అసత్శాస్త్రమైనటువంటి మాయావాదం అనేది ఏదైతే అంటే ఎవరైతే ఈ వేదాంతంలోనే చెప్పినట్టుగా అంటే అద్వైత తత్వంలోనే చెప్పినట్టుగా మాయాతోనే ఈ ప్రపంచం అనేది ఉన్నది, మాయా మూలకంగానే ఈ ప్రపంచం అనేది వచ్చింది అనే విషయాన్ని చెబుతూనే ఈ విషయంలో మాత్రం మాయని తీసుకొని మిగతా విషయాలకు వచ్చేటప్పటికి మాత్రం శృతి విరుద్ధంగా ఏవేవో విషయాల్ని చెప్తారో అటువంటి శాస్త్రముల్ని అసత్శాస్త్రములు అని అన్నారు. అవి బౌద్ధ మతాల్లాగా మనకి అప్రామాణికములు అని చెప్పి చెప్పారు. అయితే అద్వైత తత్వం అనేది ఏదైతే ఉందో ఇది కూడా మాయావాదమే, కానీ అసత్శాస్త్రం కాదు. ఎందుకు అనంటే ఇక్కడ చెప్పబడినటువంటి విషయాలన్నీ కూడా శృతి సమ్మతంగా ఉన్నాయి.
ఇక్కడ చెప్పబడినటువంటి విషయాలన్నీ అంటే ఈ అద్వైత తత్వం ఇవన్నీ వీటన్నిటినీ కూడా ఆ శృతుల్లో పురాణాదుల్లో చెప్పబడినటువంటి విషయాలనే ఇక్కడ ఈ అద్వైత తత్వంలో చెప్పారు. ఎంతో స్పష్టంగా అద్వైత తత్వాన్ని పురాణాల్లో చెప్పారు. ఇప్పుడు ఉదాహరణకి విష్ణు పురాణాన్ని గనక మనం తీసుకుంటే అక్కడ ఒక వాక్యం ఉంది. ఏమిటి? విభేద జనకే జ్ఞానే నాశమాత్యంతికం గతే ఆత్మనో బ్రహ్మణో భేదం అసంతం కః కరిష్యతి అనే మాట విష్ణు పురాణంలో ఉంది. దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, విభేద జనకే అజ్ఞానే, జీవబ్రహ్మల మధ్యలో భేదాన్ని కలిగించినటువంటి అజ్ఞానం ఏదైతే ఉందో ఈ అజ్ఞానం జ్ఞానము చేత, అంటే తత్వజ్ఞానము చేత, ఈ అద్వైతాత్మ తత్వజ్ఞానం చేత ఎప్పుడైతే నాశాన్ని పొందుతుందో, విభేద జనకే అజ్ఞానే నాశం ఆత్యంతికం గతే, ఎప్పుడైతే సంపూర్ణంగా ఈ భేదాన్ని, జీవబ్రహ్మ భేదాన్ని కలిగించేటటువంటి అజ్ఞానం సమూలంగా నాశం అయిపోతుందో అప్పుడు ఆత్మనో బ్రహ్మణో భేదం అసంతం కః కరిష్యతి అని. అప్పుడు ఈ అజ్ఞానం గనక పోయింది అనంటే ఇంకా జీవబ్రహ్మల మధ్యలో భేదాన్ని ఎవరు కలిగించగలుగుతారు అంటే ఎవరూ కలిగించలేరు అని అర్థం. ఇక్కడ ఎవరు కలిగించగలుగుతారు అనంటే ఇది అడిగి తెలుసుకోవడానికి చెప్తున్న మాట కాదు. ఎవరు కలిగించగలుగుతారు? మీరా, మీరా, మీరు కలిగిస్తారా, మీరు కలిగిస్తారా అని అడగడానికి చెప్పట్లే. ఎవరూ కలిగించలేరు అని అర్థం. ఇప్పుడు ఇలా మనం తెలుగులో కూడా మాట్లాడుకుంటూ ఇలా అంటాం. ఇప్పుడు ఏదో ఒక చోటకి వెళ్ళాల్సి ఉందనుకోండి, నువ్వు అక్కడికి వెళ్తున్నావా అని అడిగామనుకోండి, అక్కడికి ఎవడెళ్తాడు అని అంటాం. అక్కడికి ఎవడెళ్తాడు అని అంటే దాని అర్థం ఏమిటి? అడుగుతున్నట్టు కాదు, అక్కడికి వెళ్ళడం నాకు ఇష్టం లేదు అని అర్థం. ఎవరెళ్తారు అని అంటే నువ్వు వెళ్తావా నువ్వు వెళ్తావా అని అడగడం కాదు. అడగడం మాత్రం ఎవడెళ్తాడు అని అడుగుతున్నాం మనం. అదంతా ఎవడు చేస్తాడులే అని అంటాం. ఎవడు చేస్తాడులే అని అంటే ఎవడు చెయ్యడు, చేయడానికి నాకు ఇష్టం లేదు అని అర్థం. అంటే ఇది నాకు సమ్మతం కాదు అని అర్థం. అదేవిధంగా ఇక్కడ కూడా ఎప్పుడైతే జీవబ్రహ్మల్లో భేదాన్ని కలిగించినటువంటి ఆ అజ్ఞానం సమూలంగా నాశం అవుతుందో అప్పుడు అజ్ఞానం పోయింది కాబట్టి, అసలు ఈ భేదం రావడానికి కారణమే అజ్ఞానం. ఆ అజ్ఞానమే పోయింది అని అంటే ఇంకా జీవబ్రహ్మల మధ్యలో ఐక్యాన్ని ఎవరికయ్యా భేదాన్ని ఎవరు కలిగించడానికి సాధ్యం? అందులోనూ ఎలాంటి భేదం? అసలు ముందు లేనటువంటిది, ఏదో ఆ ద్వైతావస్థలో వ్యావహారికంగా వచ్చేడిపోయినటువంటి భేదం. అందుకే అసంతం అని అన్నారు. అసంతం అని అంటే ఏమిటి? ఈ భేదం ఏదైతే ఉందో ఇది ఎప్పటికీ ఉండేటటువంటిది కాదు. ఈ వ్యవహారావస్థలో ద్వైతావస్థలో మాత్రం వచ్చి కొన్నాళ్ల పాటు ఉన్నటువంటి, అంటే మోక్షం వచ్చేంత వరకు ఉన్నటువంటి భేదమే అంతే ఇది.
కాబట్టి వాస్తవంగా ఇది లేదు, పారమార్థికంగా లేనటువంటి ఆ భేదాన్ని ఇంకెవరు కలిగించడానికి సాధ్యం అంటే ఇంకెవరూ కలిగించలేరు అని అర్థం. అక్కడికి ఏమైంది అనంటే ఈ భేదం రావడానికి కారణం అజ్ఞానం. ఆ అజ్ఞానం పోవాలి అనంటే జ్ఞానం కావాలి. ఆ జ్ఞానంతో ఈ అజ్ఞానం అనేది పోయిందంటే ఈ అజ్ఞానం మూలకంగా వచ్చినటువంటి భేదం అంతా పోతుంది. భేదం అంతా పోయింది అనంటే అక్కడికి మిగిలేది అద్వైతావస్థ. ఆ అద్వైతావస్థని పొందినప్పుడు మనం మోక్షాన్ని పొందుతాము. తద్వారా మనకి ఈ జన్మ అనేది సార్థకం అవుతుంది అనేటటువంటి మాటని ఆ విష్ణు పురాణం మనకి తెలియజేస్తోంది. ఇంకా ఈ రకంగా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి విష్ణు పురాణంలో, పద్మ పురాణంలో, ఇంకా నారద పురాణంలో, వీటన్నిటిల్లోనూ చాలా చోట్ల, శివపురాణంలో, దేవి భాగవతంలో, వీటన్నిటిలో కూడా అన్ని పురాణాల్లోనూ అద్వైత తత్వాన్ని చాలా స్పష్టంగా చెప్పారు. అద్వైత తత్వాన్ని చెప్పేటటువంటి శ్లోకాలు వందలు వేల శ్లోకాలు ఉన్నాయి. కాబట్టి ఇవన్నీ ఉన్నప్పుడు ఎక్కడో ఒక చోట ఉన్నటువంటి ఏదో అందులోనూ నేరుగా అద్వైతం గురించి చెప్ప, ఇక్కడ మాయావాదం అసత్శాస్త్రం అని అన్నారు. కాబట్టి ఇటువంటి ఒక వాక్యాన్ని తీసుకొని ఈ అద్వైత తత్వం అనేది శృతి సమ్మతం కాదు, ఇది అసత్శాస్త్రం అని చెప్పడం అని అంటే అది చాలా మూర్ఖతనం. కాబట్టి ఈ వాక్యం యొక్క అర్థం ఏమిటి అనంటే అసత్శాస్త్రం అయినటువంటి మాయావాదాలు ఏవైతే ఉన్నాయో అవి మనకి అప్రామాణికములు. అయితే అద్వైత తత్వం కూడా మాయావాదమే, కానీ దాని అర్థం ఏమిటి? ఇది సత్శాస్త్రం అంటే సత్ అంటే ఉత్తమం అని అర్థం. సత్పురుషుడు అంటే ఏమిటి? గొప్పవాడు అని అర్థం. సజ్జనుడు అంటే గొప్పవాడు అని అర్థం, మంచివాడు అని అర్థం. కాబట్టి సత్శాస్త్రమైనటువంటి మాయావాదం అంటే అద్వైత తత్వం అని అర్థం. కాబట్టి ఇక్కడ ఈ వాక్యంలో అద్వైత తత్వాన్ని ఏమి ఖండించలేదు, అద్వైత తత్వం గురించి వచ్చినటువంటి వాక్యం కాదు ఇది. అద్వైత తత్వం యొక్క గొప్పతనాన్ని చాలా వాక్యాలు మనకి స్పష్టంగా చెబుతూనే ఉన్నాయి. ఎన్నో ఎన్నో వాక్యాలు మనకి స్పష్టంగా పురాణాలు తెలియజేస్తూనే ఉన్నాయి. అది.